ఈరోజు మా ప్రధాన డిమాండ్ ఏంటంటే గ్రూప్ టూలో ఒక రెండు వేల పోస్టులు పెంచి, గ్రూప్ త్రీలో ఒక మూడు వేల పోస్టులు పెంచి డిసెంబర్లో పరీక్ష పెట్టాలని చెప్పేసి ఇక్కడ మా మెయిన్ డిమాండ్. ఆ డిమాండ్ కోసమే మేము ఇంత ఘనంగా నిరుద్యోగులు అందరం పోరాటం చేస్తూ ఉన్నాం. ఎందుకంటే మీ ఇంత ఘనంగా నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చి పోరాటం చేయడానికి కారణం ఏంటంటే కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్న ఏ ఎమ్మెల్యేని కలిసినా ఏ మంత్రిని కలిసినా ఎవరు స్పందించారు. రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ పొన్నం ప్రభాకర్ని కలవండి అని చెప్పేసి అంటారు. పొన్నం ప్రభాకర్ని కలిస్తే సీఎం దృష్టికి తీసుకెళ్తా అని చెప్పేసి అంటారు. అంటే వీళ్ళిద్దరూ అంటే వీళ్ళిద్దరు అనుకోకుండా మాట్లాడారా లేదా మ్యూచువల్ అంటే ఒకరికొకరు సంబంధం ఉండదు అసలు ఈ కాంగ్రెస్ పార్టీలు నాకు అర్థం కాదు. మానవతరాయనేమో ఖచ్చితంగా అయింది అంటారు, మన భట్టి విక్రమార్క గారు మాట్లాడితేనేమో ఏమో అటు ఇటు ఉంటుందేమో అంటారు, సీతక్క గారు మాట్లాడుతూ కూడా సరే చూద్దాం అయితే అని చెప్పేసి వాళ్ళు అంటారు. ఎందుకంటే ఇక్కడ మా మెయిన్ డిమాండ్ అనేది ఒక స్పష్టత వస్తే మాకు ఎటువంటి బాధ లేకుండా ఉంటాం. మేము కూడా మేము కూడా నిరుద్యోగులు అన్నా, మేము కూడా చదవడానికి వచ్చాము, రాజకీయాలు చేయడానికి వచ్చినామా? ఇప్పుడు కోరి తెచ్చుకున్న ప్రభుత్వం ఈ రోజు నిరుద్యోగులు లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వం అధికారులకు వచ్చే ప్రసక్తి లేదు. మేమే కోరి తెచ్చుకున్నాం, మళ్ళీ మేమే రోడ్ల మీదకి వస్తున్నాం అంటే మేము ఎంత బాధపడుతున్నాం మీరు అర్థం చేసుకోండి ఒకసారి. పరిస్థితి కూడా అంతే అవుతుంది. స్టడీ చైర్లతో పెట్టుకుంటే సీఎం చైర్ కూడా కదులుతుంది బరాబర్గా. నీకు ఏమైనా డౌట్ ఉంటే కేసీఆర్ నడుకో మొత్తం ఆయన ఒక రోజు కూర్చోబెట్టుకుని మొత్తం చెప్తాడు, అరే నిరుద్యోగుల సమస్య ఏంద్రా భయ్ వెళ్తాం పెట్టుకుంటే మా చైర్లే కూలిపోతారని చెప్పేసి ఆయనకి లేట్గా చెప్తాడు. ఇక్కడ ఏంటంటే ప్రతి నిరుద్యోగికి ఒక అసలు ఆందోళన ఎంత ఉన్నాడు, ఏ నిరుద్యోగి సరిగ్గా చదవట్లా, మొత్తం మెంటల్ డిప్రెషన్ గురవుతా ఉన్నాడు, పరీక్ష వాయిదా పడుద్దా జరుగుద్దా అసలు ఏమైందని చెప్పేసి ఏం అర్థం కాని పరిస్థితి ఉన్నది. మెంటల్ డిప్రెషన్ గురవుతున్నారు. ఒక్కొక్కటి ఫోన్ చేసి మేము చచ్చిపోతాం, అది చేస్తాం ఇది చేస్తాం అని చెప్పేసి నాకు ఫోన్ చేస్తున్నారు. నేను టీఎస్పీఎస్సీ చైర్మన్నా, నాకు ఫోన్ చేస్తున్నారు అందరూ. అన్న రెండు మూడు నాలుగు ఉదయం ఆ టైం కూడా ఫోన్ చేస్తున్నారు. మరి ఏం చెప్పాలి నేను మాత్రం గవర్నమెంట్ నుంచి అటువంటి స్పష్టత ఉండదు. ఫస్ట్ మాకు స్పష్టత ఉంటే రోడ్లకు కలిసిన అవసరం మాకేందన్న. ప్రజాభవన్ ముందర కంచె తీసేసిన అని చెప్పేసి అన్నాం, ఆ కంచె తీసేసి మళ్ళీ టీఎస్పీఎస్సీ దగ్గర వేసినాం. మొన్న కూడా కేవలం నిరుద్యోగులను స్వచ్ఛందంగా అశోక్ నగర్ సిగ్నల్ దగ్గర సుమారు వెయ్యి మంది నిరుద్యోగులను స్వచ్ఛందంగా చేయడం జరిగింది అక్కడ. కాబట్టి మీరు రేవంత్ రెడ్డి దయచేసి గుర్తుపెట్టుకోండి, నిరుద్యోగ సమస్యలను పరిష్కరించండి, నిరుద్యోగులను గుర్తించండి. ఎందుకంటే త్వరలో సర్పంచ్ ఉన్నాయి, ఎంపీటీసీ ఉన్నాయి, జెడ్పీటీసీ ఉన్నాయి. మేము ఆ రోజు మీకు ఏ విధంగా పార్టీకి అనుకూలంగా ప్రచారం చేశామో ఈరోజు అంతే విధంగా వ్యతిరేకంగా మేము ప్రచారం చేస్తాం బరాబర్గా.
ఇప్పుడు గవర్నమెంట్ గవర్నమెంట్ వాళ్ళు ఏం చెప్తారంటే మీరు చేసే ధర్నాలు కోచింగ్ సెంటర్లకు వాళ్ళకు వాళ్ళు క్యాచ్ చేసుకుంటారని చెప్పేసి వాళ్ళ వాదన ఉంది. దాన్ని మీరు ఎట్లా కాదు,
ఇక్కడ ఎవడన్నా ఉందా? ఇక్కడ ఎవరన్నా అన్న కోచింగ్ సెంటర్ ఉందా ఎవడన్నా?
మీరు కాకుండా ఇక్కడ అశోక్ నగర్ కానీ
అంటారు వాళ్ళు, వంద అంటారు వాళ్ళు. ఎందుకంటే ఇక్కడ మెయిన్ డిమాండ్ ఏంటంటే నిరు నిరుద్యోగి రావడం, నిరుద్యోగులతోనే ప్రభుత్వం ఏర్పడింది. ఆరు నెలలే మళ్ళీ నిరుద్యోగులు రోడ్ల మీదకి వచ్చారు అంటే పోయి ఆయన ఇజ్జతే పోతుంది. అందుకే ఇదేదో ప్రతిపక్షం మీదకి కోచింగ్ సెంటర్ మీద నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. పార్టీని గెలిపించింది ప్రభుత్వం, అధికారం తెచ్చింది మేము. అరే మళ్ళీ నిరుద్యోగులు బయటకు వచ్చారంటే ఆయన పరుగు పోతుంది. అందుకే వేరే వాళ్ళు నెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అందుకే మేము మొన్న అశోక్ నగర్ సిగ్నల్ దగ్గర కూడా వేరే పార్టీ వాళ్ళని కూడా ఎవరు రానిలే, అందరినీ మేమే గెంటి తరిమినాం. మీరు మాకు ఎవరు అవసరం లేదు, నిరుద్యోగ సమస్య మేమే పోరాడదాం, మేము ఎంత ఘనంగా పోరాడినా ఎవరో వేరే పార్టీ వాళ్ళు చేస్తారు, కోచింగ్ వాళ్ళు చేస్తారు అని చెప్పేసి మాకు మచ్చపడతా ఉంది, మేమే స్వచ్ఛంగా చేస్తారని చెప్పేసి మేము అశోక్ నగర్ సిగ్నల్ దగ్గర రెండు వేల మంది మేము స్వచ్ఛంగా చేయడం జరిగింది. కాబట్టి మా కడుపు కోత అర్థం చేసుకోండి, నిరుద్యోగుల బాధలు అర్థం చేసుకోండి. ఇది కేవలం ఒక్కరి కోసం పది మంది కోసం చేసేది కాదు. ముప్పై లక్షల మంది నిరుద్యోగులు ఎదురు చూస్తూ ఉన్నారు. మీరు ఏ విధమైన స్పష్టమైన ఇవ్వకుంటే మళ్ళీ ఒక వెయ్యి మంది చెల్లెడిల్లు ప్రకటిస్తాం, అవసరమైతే పదివేల మంది సీఎం రేవంత్ రెడ్డి కూడా ముట్టడిస్తాం.
కేవలం బీజేపీ టీఆర్ఎస్ వాళ్ళే స్టూడెంట్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు అని చెప్పి ఒక
వాళ్ళు రెచ్చగొడితే రెచ్చిపోతామన్నా మేము మేము డిగ్రీ చదువుకున్న వాళ్ళమే, పీజీ చేసిన వాళ్ళమే, పిహెచ్డీ చేసిన వాళ్ళమే. మా కడుపు కాలి కాబట్టి మేము బయటకు వస్తాం. వాళ్ళు రెచ్చ వాళ్ళు రెచ్చగొడితే మేము ఎందుకు రెచ్చిపోతాం? సమస్య మాది కాబట్టి మేము బయటకు వస్తాం. అందుకే కదా మొన్న అశోక్ నగర్ సిగ్నల్ దగ్గర వేరే పార్టీ వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరు రానిలే. సమస్య మాదిరి భయ్ మేమే పోట్లాడతాం. మీరు ఏమైనా ప్రభుత్వం మీద ఇంకా వేరే ఏమైనా మీరు కొట్లాడుకోరు, కానీ మా సమస్య దగ్గర అయితే మీకు రావురి. మాకున్న సైన్యమే ఎక్కువైంది, మా సైన్యమే చాలా పెద్ద సైన్యం, ముప్పై లక్షల సైన్యం. మీ సపోర్ట్ కూడా మాకు అవసరం లేదు, మాదే పెద్ద సైన్యం, ముప్పై లక్షల మంది చాలు మేము. అందుకే ఎవరిది ఏం అవసరం లేదు, కేవలం నిరుద్యోగులు చేస్తాం కూడా చెప్పడం జరిగింది.
అంటే పనిపాట లేని వాళ్ళే నిరసనలు ధర్నాలు చేస్తున్నారు అంటున్నాడు కదా రేవంత్ రెడ్డి.
పని పని బాట లేని వాళ్ళం అయితే నువ్వు ఆ రోజు కేవలం నీ ఎలక్షన్ల ముందల రెండు నెలలు అందరూ బుక్కులు ముందర పెట్టి జర మాకు ఓట్లు ఏరి గెలిపించరు అని చెప్పేసి ఎట్లా అడిగినావు నువ్వు ఆ రోజు? ఆ రోజు ఆ రోజు నీకు అనిపించలేదు పని బాట లేని వాళ్ళు అని చెప్పేసి? ఇదంతా కేవలం ఎవరో పక్క నుండి మిస్లీడ్ చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. దయచేసి రేవంత్ రెడ్డి గారు ఇప్పటికైనా సరే నిరుద్యోగులతో చర్చలు జరపండి. మీరు మధ్యలో ఉన్న వేరే వాళ్ళు ఎందుకు నిరుద్యోగులతో చర్చలు జరపండి. డైరెక్ట్ మేము ఒక వంద మంది వస్తాం, నూట యాభై మంది వస్తాం, మా ఇష్టం. డైరెక్ట్ మేము మీతో మాట్లాడండి, మీరు మాతో మాట్లాడండి, మీ దగ్గర ఏ సమస్య ఉందో మాకు చెప్పే ప్రయత్నం చేయండి. ఏం సాల్వ్ చేస్తారో మీరు మాకు చెప్పండి. అంతేగాని మధ్యలో ఎవరినో పెట్టుకొని వీళ్ళు చేస్తారా చేస్తారా అని చెప్పేసి ఎంత ఎందుకు మాకు ఎంత బాధ? మేము డైరెక్ట్ మీతోనే మాట్లాడదాం. మీరు ప్రగతి భవన్ పిలుస్తారా, సెక్రటరీ దగ్గర పిలుస్తారా, గాంధీ భవన్ దగ్గర ఇక్కడ పిలుస్తారా, మీ ఇష్టం. కాబట్టి నిరుద్యోగుల సమస్య తక్షణం పరిష్కరించండి.